హాయ్ అండి, Nagasai Cooking Channel కి స్వాగతం. నేను మీ వేణిని. ఈరోజు మన వీడియోలో క్యాప్సికం వంకాయ టమోటా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కూర దాకా పెట్టుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ వరకు పసుపు, మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్సింగ్ చేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగాలండి. ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసుకొని వేపుకోవాలి. ఈ టమోటాలు బాగా మగ్గాలండి ఆయిల్లో. టమోటాలు మగ్గిన తర్వాత క్యాప్సికమ్ని కట్ చేసుకొని క్యాప్సికం ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత పావు కేజీ వంకాయల్ని సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. వెంటనే ఉప్పు కానీ కారం కానీ వాటర్ కానీ వేయకూడదండి. ఈ వెజిటేబుల్స్ ముక్కలన్నీ ఆయిల్లో మగ్గాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కారం ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ధనియాల పొడి అర స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఒక వన్ మినిట్ అయినా ఆయిల్లో మగ్గాలి.
మగ్గిందండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. పెద్ద గ్లాస్తో వేసుకోవాలండి, చిన్న గ్లాసుడు కాదు. మనం వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు కర్రీలో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఎగిరిపోయింది. మొత్తం అంతా ఒకసారి మిక్సింగ్ చేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాసుడు మిల్క్ వేసుకోవాలండి. ఈ మిల్క్ వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మిల్క్ వేసాక మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించాలి. టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ కర్రీ ఫస్ట్లోనే ఉడికించేసాం కాబట్టి ఇప్పుడు అంత అవసరం లేదు. మళ్ళీ ఒకసారి అంతా మిక్సింగ్ చేసుకొని చివరిగా కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. కొత్తిమీర తరుగు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి వన్ మినిట్ ఉడికించాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ క్యాప్సికం వంకాయ టమోటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? ఒకవేళ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you so much.